ఇది ఒక ఫేమస్ మిస్టిక్ జీవితంలో జరిగిన ఆసక్తికర సంఘటన. ఎవరో చెప్తుండగా విన్నాను. సో ఇది ఏ పుస్తకంలో ఉంది, లేకపోతే అతను చెప్పినట్టుగా ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే ఒక కథలాగా వింటే చాలా బాగుంది. సో జార్జ్ గుర్జీఫ్ ఓషో ద్వారా ఈ ప్రపంచానికి పరిచయం. ఒక విలక్షణమైన రష్యన్ మిస్టిక్, ఆజానుబాహుడు, ఎంతో డైనమిక్గా జీవితాన్ని జీవించినవాడు, జీవితాన్ని అనుభవించినవాడు. సో జీవితం అర్థం చేసుకునే ప్రయత్నంలో ప్రపంచ దేశాలన్నీ తిరిగి ఎందరెందరో అప్పుడున్న ఆధ్యాత్మిక గురువుల్ని కలుసుకొని వాళ్ళని ముఖత ప్రశ్నించి అసలు ఏమిటి జీవితం అంటే, అసలు ఏమిటి ఆధ్యాత్మికత అంటే, అసలు మనిషి జీవించాలని ఒకవేళ నిర్ణయం తీసుకుంటే దానికి అత్యంత దగ్గరి దారి ఏది, ఇట్లాంటి విషయాలను అన్వేషించిన ఒక తాత్వికుడు, చాలా ఆసక్తికరమైన పుస్తకాలు రాసినవాడు Beelzebub the remarkable men. So ఒకసారి ఇండియాకు వచ్చి సూఫీజాన్ని సాధన చేయాలని అనుకున్నాడంట. సో అన్ని సాంప్రదాయాల్లో ఎలా ఉన్నా సూఫీ సాంప్రదాయంలో ఉన్న ఒక స్టేట్మెంట్, గురువే శిష్యుణ్ణి గుర్తిస్తాడు. మరి ఎందుకు శిష్యుడు శిష్యుడు గురువుని గుర్తించలేడంటే శిష్యుడికి ఏమీ తెలియదు కాబట్టి అతను గురువుని ఎట్లా గుర్తిస్తాడు అని తెలిసినప్పటికీ పోతూ పోతూ చూద్దాం, కాస్త మనవంతు ప్రయత్నం చేద్దామని ఒక చిన్న టీ డబ్బా ఉంటే ఆ టీ డబ్బాలో ఉన్న ఒక ముసలాయన్ని అడిగాడంట, అయ్యా నేను జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నా సూఫీ గురువుల ద్వారా, ఇది నా ప్రయత్నం, కాస్త చెప్తారా ఈ సూఫీ గురువులు ఎక్కడ ఉంటారో? నేను తెలుసుకున్నాను సూఫీజంలో శిష్యుడు సిద్ధంగా ఉన్నప్పుడు గురువే తారసపడతాడు అని. ఓ, ఆ విషయం మీకు తెలుసు అనమాట. అయితే మీరు ఒక పని చేయండి, జామా మస్జిద్ మెట్ల దగ్గర కూర్చోండి, అక్కడ చాలామంది సూఫీ గురువులు వస్తారని విన్నాను అని ముస్లిం ఆయన చెప్తాడు. మీరు ఎలాగో గుర్తుపట్టలేరు కనుక అతనే వచ్చి మిమ్మల్ని గుర్తుపడతాడు, బట్ ఎర్నెస్ట్గా అక్కడ మీరు ఎదురు చూడాలి అంటే వెళ్ళిపోయి జామా మస్జిద్ మెట్ల దగ్గర కూర్చున్నాడంట. కూర్చున్న తర్వాత టెన్ డేస్ అయింది, ఫిఫ్టీన్ డేస్ అయింది, వన్ మంత్ అయింది. వచ్చిన ప్రతి ఒక్కరి వైపు చాలా ఆసక్తిగా చూస్తూ, ఎవరబ్బా సూఫీ గురువు, నాకు జీవితాన్ని పరిచయం చేయబోయే గురువు అన్నట్టుగా చూస్తున్నాడంట.
కానీ ఎవరు రాలేదు. ఆల్మోస్ట్ నిరాశలోకి కుంగిపోయే సమయంలో ఒక రెండు మూడు నెలల తర్వాత ఇతను నేల చూపులు చూస్తున్నప్పుడు ఎవరో వచ్చి భుజం మీద చేసాడంట. వేయగానే ఒళ్ళు జల్లన్నది, తలెత్తి చూశాడు. సూఫీ గురువు కోసం ఎదురు చూస్తున్నారా మీరు అని అడిగాడంట అతను. ఇతనే సూఫీ గురువు అనుకొని కాళ్ళ మీద పడ్డాడంట. అయ్యయ్యో నేను కాదండి బాబు, ఇక్కడున్న వాళ్ళంతా చెప్పుకుంటున్నారు మీ గురించి, నాకు తెలిసిన ఒక గురువు ఉన్నాడు, మీకు పరిచయం చేస్తాను రండి అని తీసుకెళ్ళాడంట. సో తను మొట్టమొదట ఏ ముసలాయన్ని కలిశాడో ఆ ముసలాయన దగ్గరికి తీసుకెళ్ళాడంట. ఇతను చూసి ఆశ్చర్యపోయాడు. మీరేనా అంటే, మరి నేనే ఎట్లా చెప్పుకోను, సో నేను అనేవాడు ఉంటేగా చెప్పుకోవడానికి. నువ్వు నన్ను అడుగుతున్నావు కానీ గురువు అంటే ఎట్లా ఉంటాడన్న ఒక ధారణ నీ మనసులో ఉంది కాబట్టి నేను దాన్ని బ్రేక్ చేయలేను. సో ఇప్పుడు మూడు నెలల తర్వాత ఎవరో చెప్తే నీకు అనిపించింది, నువ్వు నడుచుకుంటూ వచ్చావు. ఒకవేళ అంటే ఒక గురువు అని ప్రూవ్ చేసుకోవడం నా దగ్గర ఏమీ లేవు, నాది ఒక చిన్న టీ అమ్ముకునే దుకాణం, జీవితానికి సంబంధించిన మూల అనుభవాన్ని నేను నీకు ఇవ్వగలను అనుకుంటే you can be here. కానీ ఒక్క షరతు, కంప్లీట్ సరెండర్ అవ్వాలి. నేను ఏం చేసినా నీ బాగు కోసమే, నేను చేసే ప్రతి పని నీలో సత్యాన్ని దర్శింపజేయడం కోసమే నువ్వు నమ్మాలి. సంపూర్ణ సమర్పణ కావాలి, సంపూర్ణ శ్రద్ధ కావాలి. అది నీలో ఉంటే come inside or get lost. So Gurdjieff కూడా చాలా ఆసక్తికరమైన జీవనశైలి ఉన్నవాడు, మంచి హృదయం ఉన్నవాడు. ఈ సింప్లిసిటీ ఎస్, నా ప్రయత్నమే అది, సత్యాన్ని తెలుసుకోవాలి, ఎలా జీవించాలి అన్న మర్మం తెలుసుకోవాలని వచ్చాను, తెలుసుకొని వెళ్తాను. కానీ గుర్జీఫ్ మనసులో చాలా ఏవేవో ఆలోచనలు ఉన్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి నేను చెప్తాను నువ్వేం చేయాలో అన్నట్టుగా చెప్పాడంట. నెక్స్ట్ డే మార్నింగ్ గుర్జీఫ్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడంట, ఏం చెప్తాడో జీవితం గురించి. ఒక మంత్రమే చెప్తాడా, లేకపోతే ఒక తంత్రమే చెప్తాడా, లేకపోతే ఒక గొప్ప వాక్యాన్ని ఏమైనా చెప్తాడా, లేకపోతే కథలు ఏమన్నా చెప్తాడా, లేకపోతే తను ముట్టుకుంటాడా, ఏదో ఆశ్చర్యం. అలాంటివన్నీ ఏమీ లేవు అక్కడ.
Early morning four o'clock ఆ గురువు వచ్చి టీ కప్పులు కడుగు అన్నాడంట. అంతే, వెళ్ళిపోయాడు. గురుజీఫ్ చాలా ఫాస్ట్గా టీ కప్పులన్నీ కళ్ళు కడిగేసి, కడిగేసిందండి, నాకు మీరు జీవితం అంటే ఏదో చెప్తా అన్నారు కదా, అది నాకు కాస్త చెప్తారా అని. ఏది ఎలా కడిగావో చూద్దామని టీ కప్పుల దగ్గరికి వెళ్ళాడు. కడిగాడంతే మొక్కుబడిగా. అప్పుడు ఈ ముసలాయన చెప్పాడంటే, చూడు, కడగమనడం కడగమని అడిగానంటే దాని అర్థం కడగమని, సరిగ్గా కడగమని. సరే, నువ్వు తెలివైన వాడివి నిజంగా అయింటే కడగమనగానే సరిగ్గా కడిగి ఉండేవాడివి. నాకు తెలుస్తుంది you don't have brains. So ఇప్పుడు నీకు స్పష్టంగా చెప్పవలసిన అవసరం ఉంది, నువ్వు ఒక ఇషారాతో అర్థం చేసుకునే వ్యక్తివి కాదు. సో చూడు, కడిగితే సరిగ్గా కడుగు, లేకపోతే దుబ్బై ఇక్కడి నుంచి అన్నట్టు. అతనికి కూడా అనిపించింది, కడిగాడు పై పైన, ఇట్లా కాదులే, కడిగాడు మళ్ళీ. ఆ తర్వాత కడిగానండి అని చెప్పాడంట. మళ్ళీ గురువు వచ్చి చూశాడు, ఇన్స్పెక్ట్ చేశాడు. ఆ తర్వాత బాగానే కడిగాడు, ఒకటి రెండు కప్పులకి ఇంకా మరకలు ఉన్నాయి. సార్ సీరియస్గా అట్లా చూశాడు. ఈ కప్పులు ఎలా కడగాలి, నీట్గా ఉండాలి అన్న కాంటెక్స్ట్తోనే ఒక వన్ ఆర్ టూ మంత్స్ గడిచిపోయింది. ఎవ్రీ టైమ్ హీజ్ ఇన్స్పెక్టింగ్ ఏదో లోపం కనిపిస్తుంది, చిన్న విషయమే. అప్పుడు గురుజీఫ్కి ఒకటి అర్థమైంది, పెద్ద పెద్ద కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా చేయడం అనేది వేరు, ఒక చిన్న పనిలో తన మైండ్ తెలుస్తుంది. ఈసారి నిర్ణయించుకున్నాడు, గురువు కనుక తిరిగి వచ్చి చూస్తే కప్పులు కడిగే ప్రక్రియలో ఎలాంటి లోపం ఉండడానికి వీల్లేదు. బ్యూటిఫుల్గా కడిగాడు, సీరియస్గా కడిగాడు, గంభీరంగా కడిగాడు, మాటి మాటికి కడిగాడు, అన్ని బోర్లించి పిలిచాడు గురువుని. గురువు చూసి అన్నాడు, బాగుంది కడిగింది, కానీ ఇది నీళ్ళెందుకు వృధా చేశావు, తక్కువ నీళ్ళతో కడగలేవా? మళ్ళీ స్ట్రైక్ అయింది. ఈసారి తక్కువ నీళ్ళతో కడిగాడు. ఇంకా తక్కువ నీళ్ళతో కడగలేవా అంటే సరి, ఎంత అవసరమో అంత వాడి చూడు. ఈసారి తక్కువ నీళ్ళతో కడిగాడు, కప్పులు నీట్గా కూడా కడిగాడు. మళ్ళీ ఒక కపుల్ ఆఫ్ డేస్ అయింది. ఈసారి గుర్జీఫ్లో ఒక తెలియని సీరియస్నెస్ వచ్చింది. ఆ తర్వాత ఇంత సమయం కాకుండా తక్కువ సమయంలో ఇంత క్లీన్గా కడగొచ్చు చూపించాడు. నిజంగానే అర్థమైంది, ప్రతి దాంట్లో ఒక ఒడుపు ఉందని, ప్రతి పని చేయడంలో మన మైండ్ రిఫ్లెక్ట్ అవుతుందని తెలుస్తుంది. మళ్ళీ కడిగాడు, ఈసారి తక్కువ నీళ్ళతో కడిగాడు. ఆ తర్వాత ఆ గ్లాసును చూసి కడగడంతో పని అయిపోయింది అని అనుకునే బదులు ఒక క్లాత్ తీసుకుని నీట్గా తుడిచొచ్చు కదా, ఒక కొత్త గ్లాస్ ఎలా ఉంటుందో అలా కడిగి పెట్టొచ్చు కదా. అంటే అన్నీ నేనే చెప్పాలనుకుంటున్నావా నువ్వు, నీకంటే ఏమి స్ఫురించడం అట్లేం లేదు అని చెప్పి ఈసారి మళ్ళీ నీట్గా కడిగాడు, చక్కగా తుడిచాడు, అక్కడ అరేంజ్ చేశాడు. ఎక్కడ నీళ్ళు కూడా ఒక్క చుక్క వృధా చేయలేదు. Everything is fine. ఈసారి గురువు రావడం మానేశాడు. ఇతను ఎదురు చూస్తున్నాడు, జీవితం గురించి ఏదో చెప్తాడనుకుంటే కప్పులు కడిగిస్తున్నాడు. కానీ ఈ కప్పులు కడిగే చిన్న ప్రక్రియలో ఎన్నో విషయాలు చర్చించాడు, దాన్ని దాటి పక్కకి వెళ్ళలేదు. ఓకే, ఒకసారి గంభీరంగా కప్పులు కడుగుతున్నాడు, తుడిచిపెడుతున్నాడు. గురువు అట్లా పోతూ పోతున్నాడంట, అంత గంభీరత ఎందుకు, చేసే పని ఆహ్లాదకరంగా చేయలేవా అని. మళ్ళీ ఏదో స్ట్రైక్ అయింది. ఈసారి కాస్త ఆహ్లాదకరంగా చేస్తున్నాడు. మళ్ళీ గురువు అన్నాడంట, ఓ చిన్న పాట పాడుతూ చేయలేవా అంటే, ఇది వేరే వాళ్ళు అప్పచెప్పిన పనిలాగే చేస్తున్నావు, నీ పని నీ గ్లాసే అయితే ఎలా కడుగుతావు, అలా కడిగి చూడు, ఆడుతూ పాడుతూ ఆహ్లాదకరంగా ప్లెజెంట్గా ఎరుకతో పరిపూర్ణంగా సంపూర్ణంగా దాన్ని కడుగు. ఇలా రకరకాల విషయాలన్నీ తెలిసిన తర్వాత ఒకరోజు గుర్జీఫ్ చక్కగా పాట పాడుతూ ఏదో పాట కప్పు కడుగుతూ ఉండగా హఠాత్తుగా భుజం మీద చేయేసి చూస్తే గురువు గురువుని చూసి పట్టించుకోకుండా మళ్ళీ కడుగుతున్నాడు. సో జీవితానికి సంబంధించి ఏదో తెలుసుకోవాలని అనుకున్నావు కదా, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడుగు అన్నట్ట. అప్పుడు గురుజీఫ్ అన్నాడంట, నాకే ప్రశ్నలు లేవు, నాకు అర్థమైంది విషయం. ఒక చిన్న కప్పు కడగడంలో నా మనసంతా అర్థమైంది. ఒక పని చేయడం వేరు, ఆ పని ఎలా చేస్తున్నాం అనే డైమెన్షన్ వేరు, ఎవరప్ప చెప్పినప్పుడు మన మైండ్ ఎట్లా పనిచేస్తుందనే డైమెన్షన్ వేరు, పరిపూర్ణంగా చేయడం ఎట్లా, సంపూర్ణంగా చేయడం ఎట్లా, ఎరుకతో చేయడం ఎట్లా, శ్రద్ధతో చేయడం ఎట్లా, అన్నీ ఈ కప్పు కడగడంలో దర్శించాను. ఇంతకు మించి వేరే ఏదైనా ఉంటే నాకు చెప్పండి అన్నాడంట. అప్పుడు ఆ సూఫీ మాస్టర్ అన్నాడంట, ఊహు, అంతకు మించి ఇంకేమీ లేదు. సో కృష్ణమూర్తి ఒకానొక కాంటెక్స్ట్ ఇట్లా చెప్పాడు, ఒక మనిషికి జీవితం అర్థమైందా లేదా అంటే అతను గొప్ప గొప్ప పనులు గొప్ప గొప్ప సందర్భాల్లో ఎలా ప్రవర్తిస్తున్నాడు అక్కడ తెలీదు, తన రోజువారీ జీవితంలో తను ఎట్లా ప్రవర్తిస్తున్నాడు అక్కడుంది ఒక సెల్ఫ్ రియలైజ్డ్ మ్యాన్ యొక్క అనుభవం.
ఇది నిజంగా నిజం. సో ఎప్పుడన్నా వీలైతే జార్జ్ గుర్జీఫ్ జీవితంలో జరిగిన రసవత్తరమైన సంఘటనలు ఉన్నాయి. నిజానికి చాలా గొప్ప ప్రయోగం చేశాడు అతను. ధ్యానం పరంగా, ఆశ్రమం పరంగా, పుస్తక రచన పరంగా, సమాజం పరంగా, శిష్యుల పరంగా, సంగీత పరంగా he did innumerable experiments. అంటే ఊరికే ఆలోచిస్తూ కూర్చున్న వ్యక్తి కాదు, చేస్తూ, ఆచరిస్తూ, దాన్ని రకరకాల వ్యక్తులకు పరిచయం చేస్తూ అక్కడి నుంచి జీవితాన్ని నిర్మించుకొని జీవించిన ఒక మార్మికమైన యోగ్యత. బీల్జబబ్ అనే పుస్తకాన్ని త్వరలో పరిచయం చేస్తా, అట్లాగే రిమార్కబుల్ మ్యాన్ కూడా. సో అప్పటి వరకు సెలవు. మహబూబ్ నగర్ నుంచి సైనింగ్ ఆఫ్, రీసారసో వైస్.